Africa Uganda bus stand అయితే ఉందండి. సార్ చూసేద్దాం రండి. Bus stand బయట ఏంటంటే ఎక్కడెక్కడికి వెళ్తుంది ఏంటనేది క్లియర్గా ఇక్కడ రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. సార్ లోపలికి వెళ్ళి చూద్దాం. Bus stand లోపల వచ్చేసి ఇలా ఉంది. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్ అండి. అంటే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మన Bus stand సైడ్ షాపులు అవన్నీ ఉన్నట్టు ఇక్కడ కూడా షాపులు అవన్నీ ఉన్నాయి. బస్సులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ బస్సులే మనం ఎక్కడికి వెళ్ళాలో లొకేషన్ చూసుకుని వెళ్ళిపోవడమే. బస్సు లోపల కూడా ఎలా ఉందో ఏంటో చూద్దాం. ఇది ఫస్ట్ చూసుకుంటే ఈ డోర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మన సైడ్ ఉన్నట్టుగా లేదు. చూస్తున్నారు కదా డోరు. లోపలికి వచ్చి చూసుకుంటే మొత్తం కూడా బస్సు లోపల సీట్లు అవన్నీ కూడా ఇట్లా ఉన్నాయండి. ఒక ప్యాసింజర్ ఉన్నారు. ఎవరి పొజిషన్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇక్కడ Bus stand అయితే ఇలా ఉంటుంది, బస్సులు అలా ఉంటాయి ఇక్కడ. మొత్తం చూశారు కదా. ఇంకొక విషయం ఏంటంటే పేరుకి బస్సులు కానీ ఇక్కడ సిటీలో తిరగడానికి లేదు. సిటీలో తిరగాలంటే మనం ఇట్లాంటి ట్రాన్స్పోర్టేషనే వాడుకోవాలి, బోడా బోడా వెహికల్స్ అని. ఇలా బస్సులు వాడుకోవాలంటే ఖచ్చితంగా లాంగ్ జర్నీ. ఇక్కడ నుంచి ఏ అయితే పెద్ద పెద్ద సిటీలు ఉంటాయో ఆ సిటీలకి మాత్రమే వాడుకోగలం. మరి చూశారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మన వాళ్ళకి షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.